హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి బ్రెడ్ హల్వా అండి. అది ఈజీగా 10 నిమిషాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 4 బ్రెడ్ ముక్కలు తీసుకుని ఈ విధంగా ప్లేట్లో పెట్టుకోండి. కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, కొద్దిగా ఇలాచి, అరకప్పు షుగరు, కొద్దిగా నెయ్యి ఈ విధంగా తీసుకుని అన్నీ పక్కన పెట్టుకొని అప్పటికప్పుడు మనం స్వీట్ తినాలనిపించినా ఈ విధంగా స్వీట్ చేసుకుని తినండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనకి ఎవరైనా అనుకోకుండా ఇంటికి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఈ విధంగా అయితే 10 నిమిషాల్లో స్వీట్ రెడీ చేసి పెట్టేయచ్చు. ఇక బాండీ పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక బ్రెడ్ ముక్కను కాల్చుకొని పక్కన పెట్టుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కాల్చుకోవడమేనండి. కాల్చుకొని పక్కన పెట్టుకుని చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుని ఇప్పుడు అదే బాండీలో అర గ్లాస్ వాటర్ వేసుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని మరిగిపోనివ్వాలండి. ఇంకా బ్రెడ్ అనేది మనకు చాలా స్మూత్గా కూడా ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు అందులో వేసేసుకొని ఒకసారి గరిటెతో కదిపేసుకొని వదిలేయండి. మగ్గి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఈ విధంగా అయితే కొంచెం తిప్పుకొని ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న షుగర్ని వేసుకోండి. ఈ విధంగా కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్ తగ్గించుకుని బెల్లం వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. ఇంక ఈ విధంగా అయితే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించిన ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఫుడ్ కలర్ మీ ఆప్షనల్ అండి, నేను కొంచెం ఫుడ్ కలర్ వేసాను. ఈ విధంగా వేసుకుని బ్రెడ్ అంతేనండి, చాలా ఈజీగా 10 నిమిషాల్లో బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేయించుకొని ఫైనల్గా గార్నిష్ చేసుకోవడమేనండి. అంతే ఈజీగా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని ట్రై చేసి తినండి, వేడిగా కూడా బాగుంటుంది ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.